అందరికీ నమస్కారం. Welcome to JBS media. Praveen Pagadala గారు, ఈయన మరణ వార్త తెలిసిన వెంటనే రెండు తెలుగు రాష్ట్రాలు కదా, యావత్ భారతదేశం కూడా చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటన. ఎందుకంటే ఈయన ఒక స్థానిక పాస్టర్ లేకపోతే ఒక సామాన్యమైన వ్యక్తి అయితే కాదు, ఇంటర్నేషనల్ స్పీకర్, ఒక క్రైస్తవ బోధకుడిగా కొనసాగుతున్నారు. అటువంటి వ్యక్తి దుర్మరణం పాలవడం అనేది యాక్సిడెంట్లా లేదంటే కావాలని హత్య చేశారా అనేది అంటే మనం ఇప్పుడు దాన్ని నిర్ధారించి చెప్పక్కర్లేదు. అంటే అక్కడ చూసిన యాక్సిడెంట్ జరిగిన అంటే జరిగిన సంఘటన కానీ ఆయన చనిపోయిన ప్రాంతంలో అయితే చూస్తున్న వాతావరణం కానీ అక్కడ కనిపిస్తున్న వాతావరణం కానీ హత్యగానే కనబడుతుంది. కానీ మనం దాన్ని ధృవీకరించకూడదు, ఎందుకంటే ఇది చాలా సున్నితమైన అంశం కాబట్టి, అంటే ఇది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మనం దాన్ని ధృవీకరించి మనం చెప్పకూడదు, అది ప్రభుత్వ వర్గాల నుంచి తెలియాలి. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయన యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్లో కొన్ని తేడాలు జరుగుతాయి, కావాలని ప్రభుత్వం దీన్ని నొక్కు పెడుతుంది అని అనుమానాలు కొంతమంది క్రైస్తవ పెద్దలు కానీ కొంతమంది రాజకీయ నాయకులు కానీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమైనా తేడా జరిగితే మేము రీపోస్ట్ మార్టంకి వెళ్ళే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి అని కొన్ని క్రైస్తవ సంఘాలు కానీ కొంతమంది రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాన్ని, పోలీసు అధికారుల్ని హెచ్చరించడం జరుగుతుంది. ఇక్కడ మనం రీపోస్ట్ మార్టంకి వెళ్ళడం అంటే చాలాసార్లు చనిపోయిన సంవత్సరం తర్వాత కూడా రీపోస్ట్ మార్టంకి వెళ్ళిన సంఘటనలు మన దేశంలో అనేకమైనవి ఉన్నాయి. రీపోస్ట్ మార్టం అంటే ఇప్పుడు ఇక్కడ చనిపోయారు కాబట్టి ఇక్కడ పోస్ట్ మార్టం జరిగింది, రీపోస్ట్ మార్టం వెళ్తే ప్రభుత్వం కూడా మారుతుంది. తెలంగాణ ప్రభుత్వం అక్కడే ఆయన్ని ఖననం చేస్తున్నారు కాబట్టి అక్కడ ప్రభుత్వం అక్కడ కోర్టులు వేసి అక్కడ ప్రభుత్వం ద్వారా రీపోస్ట్ మార్టం చేసే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా, ప్రభుత్వ పెద్దలు కూడా నిష్పక్షపాతంగా జరిగిన సంఘటనలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల ముందు పెడతారని, పెట్టాలని కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే జరిగిన సంఘటన చూస్తుంటే, వాస్తవంగా చూస్తుంటే ఆయన హైదరాబాద్లో బయలుదేరినప్పుడు అంత పెద్ద మనిషి హెడ్లైట్ లేకుండా బయలుదేరడు, టోల్గేట్ దగ్గరకు వచ్చేటప్పుడు హెడ్లైట్ లేదు, పోయినట్టు కనిపిస్తుంది. అంటే ముందే దాడి జరిగినట్టు, ఆ దాడి భయాందోళనతో తన వెనకాల ఎవరో ఫాలో అవుతున్నట్టు ఆయన అర్జెంటుగా రావడం, తర్వాత ఆయన చనిపోవడం, ఇవన్నీ కూడా కొన్ని అనుమానాలకి తావిస్తున్నాయి. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగితే ఏదైనా వాహనం గుద్దినప్పటికీ, లేదా ఈయనకి ఆయన్ని స్కిడ్ అయిపోయినప్పుడు బండి కొద్దిగా ఫ్రాక్చర్ అవుద్ది, ఈయన బట్టలన్నీ చిరిగిపోవడం కానీ కొట్టుకుపోవడం కానీ కంపల్సరీ జరుగుద్ది. యాక్సిడెంట్ అంటే ఎలా ఉంటుంది, జస్ట్ బండి స్కిడ్ అయి పడిపోతే చిన్న చిన్న దెబ్బలు తగిలితేనే బట్టలు చిరిగిపోయి కొట్టుకుపోయి శరీరం అంతా ఎక్కడో దిక్కిన గాయాలు దొరికితే బండి కూడా కొన్ని కొట్టుకుపోవడం కానీ గీతలు పడిపోవడం కానీ జరుగుతుంది. అటువంటి ఏం జరగకుండా ఉన్నాయంటే అది హత్యగానే చాలామంది అనుమానిస్తున్నారు. చూద్దాం, పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఆల్రెడీ వాస్తవాలు తెలిసిపోయి ఉంటాయి. కానీ ఇప్పుడే బయట పెడితే ఆవేశంలో ఉన్న వాళ్ళు ఇంకా ఉద్రిక్తలు కొనసాగుతాయి కాబట్టి కొంత శాంతిముఖంగా దీన్ని బయట పెడదామని అనుకోవచ్చు. ఎప్పుడు బయట పెట్టినా వాస్తవాలు బయటకు వస్తే మంచిది, ప్రభుత్వం మీద ఒక విశ్వాసం పెరుగుద్ది ప్రజల్లో. లేదు వాస్తవాలు దాయాలనుకుంటే కోర్టుకి వెళ్ళని రీపోస్ట్ మార్టం కన్నా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. తద్వారా కూటమి ప్రభుత్వం మీద కొంతమంది క్రైస్తవులకు కానీ కొంతమంది ప్రజలకు కానీ, ఎందుకంటే హిందువులు కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. ఇటువంటి రేపొద్దున ఎవరికి జరిగిన ప్రభుత్వం ఇటువంటి తప్పుడు విధానాలే చేస్తుందేమో ఒక అనుమానాలు వస్తాయి. సంఘటన ఎవరికి జరిగినా కొంతమంది మూర్ఖులు ఉంటారు, ఎవరికి జరిగినా దాని మీద బ్యాడ్ కామెంట్లు పెడుతుంటారు. కొంతమంది పెడుతున్నారు కామెంట్లు, దాని మీద కూడా వీడియో చేద్దాం. కొంతమంది మూర్ఖులు తమ ఇంట్లో ఏది జరిగినా ఆపద జరిగినా తన కుటుంబ సభ్యులు కూడా సంతోషించే కొంతమంది మూర్ఖత్వపు ఎదవలు ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం కాదు. హిందువుల్లో కూడా కొంతమంది మంచోళ్ళు ఉంటారు, క్రిస్టియన్స్లో మంచోళ్ళు ఉంటారు, అందులో చెడ్డోళ్ళు ఉంటారు, ఇందులో చెడ్డోళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ప్రజలందరి ఆలోచన విధాన ప్రకారం కూటమి ప్రభుత్వం కూడా తన యొక్క విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే వాస్తవాలు బయటపెట్టి, ఎందుకంటే ఇక్కడ వాస్తవాలు బయటపెట్టడం అంటే మన పోలీస్ వ్యవస్థ అనేది చాలా గట్టిది. అక్కడ యాక్సిడెంటా లేదంటే హత్య అనేది ఈ పాట ప్రాథమిక నిర్ధారణకు వచ్చేస్తారు. కానీ ఇప్పటివరకు బయట ఎందుకు పెట్టలేదు? సెన్సిటివ్ ఇష్యూ కూడా బయటకు పెట్టకపోవచ్చు. కానీ ఆ ప్రాథమిక నిర్ధారణ ప్రకారం కూడా వాళ్ళు ఈ పాటికి ఎంక్వైరీలోకి వెళ్ళిపోవాలి. కానీ అక్కడ చనిపోయిన చోట ఆయన బాడీ, డెడ్ బాడీని తీసుకొచ్చినప్పుడు కూడా అక్కడ పోలీస్ పికెట్ కానీ ఏం పెట్టలేదు, అంతా వదిలేశారు ఖాళీగా, చాలా నిర్లక్ష్యంగా. నిజంగా ప్రాథమిక నిర్ధారణ వచ్చిన వెంటనే వాళ్ళు ఇమీడియట్లీ టీములను ఏర్పాటు చేసేసి ఏ కారు యాక్సిడెంట్ చేస్తే ఏ కారు గుద్దింది, ఏంటి ఆయన ఎలా పడిపోయాడు, అవన్నీ పాటికి ఎంక్వైరీ చేసే పాటికి ఒక ఆలోచన ఒక విధానంలోకి వచ్చేయాలి దర్యాప్తు. చనిపోయి 3 రోజులు అవుతుంది అప్పటికి. ఇది ఎక్కడో చిన్న అనుమానాలు ప్రజలకైతే కలుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం మంచి చేస్తుందని అనుసరిస్తాం. మంచి చేయకపోయినా వాస్తవాలు బయటకు తీసే సత్తా ప్రజలకు ఉంది, కోర్టులకు ఉన్నాయి. మంచి జరగాలని కూటమి ప్రభుత్వం విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.